తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘాల సమాఖ్య రాష్ట్ర కార్యవర్గ ప్రమాణ స్వీకారం గ్రేటర్ వరంగల్ విభాగం ఆధ్వర్యంలో హన్మకొండ నగరంలో ఘనంగా నిర్వహించారు. మొదట జ్యోతి ప్రజ్వలన, గణపతి ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా దర్శనం వెంకటరమణ శర్మ, కళ్లే గిరిప్రసాద్ శర్మ, గంగు ఉపేంద్ర శర్మ పాల్గొన్నారు. ముందుగా సంఘం చైర్మన్, అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తరువాత రాష్ట్ర సంఘంలో వివిధ పదవులు పొందిన సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. సంఘం అభివృద్ధికి ప్రతి సభ్యుడు కూడా పాటుపడాలి అని, బ్రాహ్మణ ఐక్యత కోసం సంఘ సభ్యులు కృషి చేయాలి అని వక్తలు కోరారు.
సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో జలో నభః.
మహదేవ్.
ఇక్కడ ముగ్గురు ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నేతృత్వంలో ఉన్నటువంటి సార్వత్రిక త్రైవార్షిక ఎన్నికలలో వీరిని అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. వారిని ఆ ప్రమాణ స్వీకారం అమృతం చేయించడం జరుగుతుంది. అయ్యా మీరు అనుకోండి, నేను మీ పేరు చెప్పుకోండి.
నేను వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ, తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య చైర్మన్గా.
సమాఖ్య కార్యవర్గంలో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎన్నుకోబడినాను.
కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్నుకోబడినాను.
నేను ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా సంఘ నియమావళి ప్రకారం బ్రాహ్మణ సంక్షేమమునకు నిరంతరం కృషి చేస్తానని, నాకు అప్పగించే ప్రతి కార్యక్రమము దిగ్విజయంగా అమలుపరుస్తానని ఈ సభా సభ్యుల ముందు గాయత్రీమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా సంఘ నియమావళి ప్రకారం బ్రాహ్మణ సంక్షేమమునకు నిరంతరం కృషి చేస్తానని, నాకు అప్పగించే ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా అమలుపరుస్తానని ఈ సభా సభ్యుల ముందు గాయత్రి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గాయత్రీమాత సాక్షిగా, ఇంకా అంతకంటే ఎవరు లేరు మనకు. కాసు చేతిలో పట్టుకొని చెయ్యి ఎదురుగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే చేయి పట్టుకోవాలి. నేను మీ పేరు చెప్పుకోండి. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య యువజన విభాగంలో పదవి చెప్పుకోండి. పదవికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నియమింపబడినాను. నేను ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా సంఘ నియమావళి ప్రకారము బ్రాహ్మణ సంక్షేమానికి కృషి చేస్తూ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షుడు, కార్యవర్గము నాకు.
భోజన కార్యక్రమాలు పిఆర్ వస్తున్న తర్వాత భోజన కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఆలస్యమైనందుకు మన్నించండి.
అయ్యా, బ్రాహ్మణులందరికీ ప్రత్యేక సూచన, సేవా సంఘ సమాఖ్య మహిళా కార్యవర్గం ఇది. మీరందరూ కూడా మీ మీకు ఇచ్చిన ధృవీకరణ పత్రం అనగా మీ పేరు చెప్పండి. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మహిళా కార్యవర్గంలో మీ పదవి పేరు చెప్పుకోండి. పదవికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నియమింపబడినాను. నేను ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా సంఘ నియమావళి ప్రకారము బ్రాహ్మణ మహిళా సంక్షేమమునకు కృషి చేస్తానని నాకు రాష్ట్ర కార్యవర్గము అప్పగించే ప్రతి కార్యక్రమము మహిళా విభాగంలో ముఖ్యంగా వ్రతాలు, సామూహిక అర్చనలు, మహిళలపై జరుగుతున్నటువంటి అన్యాయాలకు ఎదురొడ్డి నిలబడి రాష్ట్ర కార్యవర్గము అప్పగించే ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయముగా అమలుపరుస్తానని ఈ సభా సభ్యుల ముందు గాయత్రీ మాత సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను. ప్రమాణము గాయత్రీ మాతాకి, గాయత్రీ మాతాకి. అమ్మ మీ స్థానంలో మీరు కూర్చోండి.
అభినందనలు, అభినందనలు.
ధన్యవాదాలు.
బ్రాహ్మణ వెల్ఫేర్ చైర్మన్ గారు తమ ఒక మన కోరికలు మన్నించి ఒక యాప్.
మరి మొదటి కార్యవర్గ సమావేశం యొక్క ప్రారంభమై హిందూ సమావేశంలో భోజనాలు స్వీకరించి మరి రెండవ భోజన కార్యవర్గ సమావేశంలో
కోరుకుంటున్నాను.